Kapunadu.
సర్వకార్యాలను వీడి సర్వసంగ పరిత్యాగం చేసిన వాళ్ళు యోగి అయితే, కేవలం తమ కార్యసాధనతో యోగ సాధన చేసిన వాళ్ళు కర్మయోగులవుతారు. అట్లాంటి ఒక కర్మయోగి కాపుకుల భీష్మాచార్యులు శ్రీ ముద్దుశెట్టి గోపాలకృష్ణ గారు. ఒక సివిల్ సర్వెంట్ గా అనితర బాధ్యతలు నిర్వహించిన వారు తమ జీవితంలోని ముఖ్య ఘట్టాలని, అనుభవాల్ని సివిల్ సర్వీసెస్ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అద్భుత కరదీపికగా ఉపయోగపడే విధంగా లైఫ్ ఆఫ్ ఏ కర్మయోగి అనే గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథ ఆవిష్కరణ కార్యక్రమం శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ ఆధ్వర్యంలో విజయవాడలోని ఒక విద్యాసంస్థ ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं सन्ध्यादीपो नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
Memoirs of civil servant అన్న పుస్తకం ఎందుకు రాశాను అంటే, చాలామందికి సివిల్ సర్వెంట్స్ అంటే ఏ విధంగా వాళ్ళు ప్రవర్తించాలి, ఏ విధంగా వారు పనిచేయాలి, వారి దృక్పథం ఎలాగా ఉండాలి, కర్మయోగిలాగా వాళ్ళు వాళ్ళ పనులు సరిగా నిర్వర్తించాలి, ఇవన్నీ కూడా పుస్తకంలో విపులంగా నేను రాశాను అన్నమాట. ప్రత్యేకించి ఐఏఎస్ పరీక్ష రాయాలనుకున్నటువంటి వారికి ఈ పుస్తకం చాలా దోహదపడింది. ఎందుకనంటే ఏ విధంగా వాళ్ళు ప్రిపేర్ చేయాలా, ఏమేమి చేయాలి అని పది సూత్రాలు దాంట్లో నేను మెన్షన్ చేశాను. ఈ పది సూత్రాలు వారు ప- పాటించినట్లయితే తప్పకుండా వారికి విజయం సమకూరుతుంది. చాలామంది నా దగ్గరికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఇంటర్వ్యూ దాకా వెళ్ళి ఇంటర్వ్యూలో పాస్ కాని వాళ్ళందరూ కూడా నా దగ్గర వచ్చేవారు.
ఎదరబెట్టి మైక్
అంటే వారికి ఫస్ట్ ధైర్యం ఇచ్చి తర్వాత ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి, క్లుప్తంగా దేనికి ఒక పాయింట్కు సంబంధించి మాట్లాడవలసింది నేర్పించేవాడిని అన్నమాట.
లోటి టిప్పు.
దానివల్ల వాళ్ళందరూ. ఇంకొక చిన్న విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నాకు ప్రోత్సాహం అంటే మా అమ్మగారు అన్నమాట. నేను చిన్నప్పుడు మా అమ్మగారు, మా మేనమామ కూడా ఐఏఎస్ ఆఫీసర్ అనమాట. ఆయన ఆర్మీలో ఉండేవారు. ఆర్మీ నుంచి సెకండ్ వరల్డ్ వార్ అయిన తర్వాత గవర్నమెంట్ చాలా మంది ఆఫీసర్స్ కొరత ఉండింది కనుక కొంతమందిని ఆర్మీ నుంచి డైరెక్ట్గా తీసుకున్నారు. అందులో మా మేనమామ ఐజే నాయుడు గారు, తర్వాత ఆయన ఇక్కడ మన ఏపీలో చీఫ్ సెక్రటరీగా కూడా చేశారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా సెక్రటరీగా చేశారు. మా అమ్మ ఏం చెప్పేది అంటే, ఆయన వచ్చి మా అమ్మకు తమ్ముడు అన్నమాట. చంకన పెట్టుకుని నేను తిప్పుతా ఉంటుంది వాడిని, నా కొడుకు వానికి ఏం తక్కువ కాదు, నా కొడుకు కూడా వాడు కాదు, వానికంటే ఎక్కువగా అధిగమించగలడు అని చెప్పింది అనమాట. దానివల్ల ఏమిటంటే నాకు కొంచెం ఉత్సాహము ప్రోత్సాహం ఇచ్చింది అనమాట. అందువల్ల నేను కూడా తప్పనిసరిగా పాస్ కావాలను. మా తాతగారు ఆయన ఆర్మీ డాక్టర్ అన్నమాట. ఆయన నన్ను ఒకరోజు, అరే కలెక్టర్ని చూస్తావా అని నన్ను అడిగారు. నేను చిన్నవాడిని, ఏడెనిమిది సంవత్సరాలు. నన్ను కలెక్టర్ ఇంటికి తీసుకెళ్ళారు. కలెక్టర్ ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు ఒక విషయం చెప్పారు. ఏమైందంటే, వాళ్ళు టేబుల్ మీద ఎన్నో తినుబండారాలు అన్నీ పెడతారు, కానీ నువ్వు చెయ్యి చాచి దాన్ని తీసుకోకూడదు, నేను సిగ్నల్ ఇచ్చినప్పుడే దాన్ని ముట్టుకోవాలి, లేకపోతే ముట్టుకోకూడదు అని మాకు బాగా హెచ్చరించి తీసుకెళ్లారు. మరి వాపస్ జర్నీలో ఏమడిగారంటే, అయ్యా నీకు కలెక్టర్ అవ్వాలని నీకుందా? కలెక్టర్ బంగ్లాకు వెళ్ళాను, పెద్ద బంగ్లా, మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, ఎన్నో రకరకాల స్వీట్స్ పెట్టారు, అది ఎంతో మంది అక్కడ పోలీస్ వాళ్ళు, సర్వెంట్స్ వీళ్ళందరూ ఉన్నారు.
సార్, మీరు ప్లీజ్ కొద్దిగా వెనక్కున్నాను సార్, ప్లీజ్. మాకు.
చూస్తే నాకు కూడా ఏమి తోచిందంటే, నేను కూడా చదివి ఎలాగైనా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కావాలి, ఒక కలెక్టర్ని కావాలి అని అప్పుడు నా మనసులో దృఢంగా ఏర్పడింది అనమాట ఆ కోరిక. నేను అస్సాంలో ఉండగా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో యుద్ధం జరిగిందనమాట. ఆ యుద్ధం వచ్చినప్పుడు వాళ్ళ నౌకలు బ్రహ్మపుత్ర నదిలో ఉంటే ఒక నౌకను నేను సీజ్ చేశాను. సీజ్ చేసిన తర్వాత అక్కడ ఒక సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయడానికి భూమి కేటాయించి ఇది ఇప్పుడు మన దగ్గర జైశంకర్ గారు అని ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఉన్నారు. వాళ్ళ తండ్రి గారు అప్పుడు జాయింట్ సెక్రటరీ డిఫెన్స్ అన్నమాట, సుబ్రహ్మణ్యం గారు. ఆయన వచ్చి, అయ్యా అస్సాంలో ఇంత ఇదే గందరగోళం అయింది, చైనీస్ వాళ్ళు అగ్రెషన్ చేశారు, నేపాల్ దాటి వాళ్ళు కింది దాకా వచ్చారు, మరి ఈ పరిస్థితుల్లో సైనిక్ స్కూల్ ఒకటి పెడితే చాలా బాగుంటుంది అన్న విషయం చెప్పారు. అప్పుడు ఆ సైనిక్ స్కూల్ పెట్టడానికి కావలసినటువంటి స్థలాన్ని కేటాయించి వాళ్లకు దోహదపరిచి ఆ సైనిక్ స్కూల్ నేను ఏర్పాటు చేశాను. నాకు అది ఒకటి చాలా సంతోషమైన.
M Gopalakrishna sir, nineteen sixty two batch I A S officer, retired officer, state government and central లెవెల్లో ఎన్నో మంచి పోస్టులు చేసి చాలా ఆర్గనైజేషన్స్ని he has picked them up అనమాట. అంటే ఫెయిల్ అయ్యే ఆర్గనైజేషన్స్ కూడా సక్సెస్ఫుల్గా మార్చగలిగారు. Example A P State Finance Corporation. అలాగే లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి ఇంటర్వ్యూ స్టేజ్లో గైడెన్స్ ఇచ్చి ర్యాంక్ సాధించి హెల్ప్ కూడా చేశారు. అందుకనే శరత్చంద్ర ఐఏఎస్ అకాడమీ తరఫున ఈరోజు మన స్టూడెంట్స్తో పాటు మేనేజ్మెంట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఫ్యూచర్ సివిల్ సర్వెంట్స్ కూడా గ్యాదర్ చేసి గోపాలకృష్ణ సార్ రాసిన బుక్ ఏదైతే ఉందో Life of Karmayogi memoir of a civil servant, అంటే ఈ బుక్ సివిల్ సర్వీసెస్లోకి ఎంటర్ అయ్యి వర్క్ చేస్తున్న వాళ్ళకి, యాస్పైర్ చేసే వాళ్ళకి, అలాగే మేనేజ్మెంట్ ఫీల్డ్లో ఉన్న ఎవరికైనా బాగా యూజ్ అయ్యే బుక్ కాబట్టి ఈ రోజు ఇక్కడ గ్యాదరింగ్లో ఆ బుక్ లాంచ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ లాంచ్ చేయడానికి అవకాశం దొరికినందుకు I'm feeling very happy. మా స్టూడెంట్స్ కూడా సార్ దగ్గర నుంచి ఎన్నో డౌట్స్ అడిగి తెలుసుకుంటున్నారు. ఇటువంటి ఒక సీనియర్ సివిల్ సర్వెంట్ విజయవాడలో ఈ రోజు ఈ బుక్ లాంచ్ చేసి అందరు డౌట్స్ క్లియర్ చేసినందుకు శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ తరఫున I'm very happy. And media మిత్రులు కూడా దీన్ని కవర్ చేస్తున్నందుకు thanks thanks.
పరోపకారం వాహ్యంతి నదియ, పరోపకారం దుహ్యంతి గాయ, పరోపకారం ఫలంతి వృష్య, పరోపకారం ఇదం శరీరం. ఇతరుల కోసమే నదులు ప్రవహిస్తాయి, ఇతరుల కోసమే చెట్లు పూలు పళ్ళు ఇస్తాయి, ఇతరుల కోసమే ఆవులు పాలు అని ఇస్తూ ఉంటాయి, ఇతరుల కోసమే ఇదే శరీరం. ఈ మాటకి ప్రత్యక్ష సాక్ష్యం భారతదేశం కోసం ఎంతో కష్ట సమయంలో పోరాటం చేసి భారతదేశానికి మాత్రమే కాకుండా తెలుగు జాతికి, మన జాతికి ఒక గౌరవాన్ని తీసుకొచ్చిన ఆయనకి మరొకసారి గట్టిగా మీ యొక్క అభినందన అవ్వచ్చు. సో మా శరత్చంద్ర ఐఏఎస్ అకాడమీ తరపున సార్కి ఒక చిరు సన్మానం చేయడానికి మీ అందరి తరపున మన శరత్చంద్ర సార్ని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను.
భవిష్యత్తులో శరత్చంద్ర ఐఏఎస్ అకాడమీ సివిల్స్ లో ర్యాంకర్లకు కేంద్ర బిందువు అవుతుందని గోపాలకృష్ణ గారు ఆశీర్వదించారు.
And thanks Sri Sarath Chandra and all the students who have actually come here, and I hope that I will see many I A S officers from the Sarath Chandra I A S Academy. Thank you very much for this opportunity.
ఈ కార్యక్రమంలో Kapu Officials and Professionals Association Copa నుండి దుట్టా రమేష్, Galla భాస్కర్రావు, ఘంటసాల రవీంద్ర, కేతినేని భాస్కర్ కుమార్, అడ్వకేట్ సాంబశివరావు తదితరులు ముద్దుశెట్టి గోపాలకృష్ణ గారిని సన్మానించి వారి ఆశీస్సులు అందుకున్నారు.
రాయల్స్ క్లబ్ నుండి రిటైర్డ్ ఐఆర్ఎస్ అధికారి తెలగరెడ్డి సత్యానందం, కొండిశెట్టి రాజేంద్ర, సీతాల రాంబాబు మరియు కమిటీ సభ్యులు పాల్గొని గోపాలకృష్ణ గారిని సన్మానించి వారి ఆశీస్సులు అందుకున్నారు. మన Kapunadu TV తరపున సీనియర్ జర్నలిస్ట్ ఆకుల తిరుమలరావు, తుపాకుల మహేష్, మెండు చక్రధర్ పాల్గొన్నారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో విద్యార్థులు అడిగిన అనేక రకాల ప్రశ్నలకు ముద్దుశెట్టి గోపాలకృష్ణ గారు వారికి సమాధానాలు ఇచ్చి వారి కెరీర్కి ఉపయోగపడే ఎన్నో విషయాలను వారితో చర్చించారు.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunaduలో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.